Hi friends, welcome to my channel Sumathi P mini vlogs. ఈరోజు నేను మా ఊరికి దగ్గరలో ఉన్న సింగరకొండ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి టెంపుల్ గుడి ప్రతిష్ట ఆర్ ఏమంటారు మహాకుంభమేళాకి నేను వెళ్ళానండి. ఇది నేను వెళ్ళిన రోజు నైట్ జరిగి నైట్ తీసిన వీడియో ఇది. అప్పటికి గుడి మూసేశారు. అక్కడ కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతున్నాయి చూడండి. ఇది గుడి, మెయిన్ గుడి ఇదేనండి. గుడి మూసేశారు, క్లోజ్ అయ్యిందిలే. బట్ లైటింగ్ అది చాలా బాగుంది కదా. కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు చేస్తున్నారు, చూశాను. భరతనాట్యం అలా ఏమో వేస్తారు కదా, కొంచెం సేపు చూసాము. ఇది యాక్చువల్గా గుడి ఎప్పటి నుంచో ఉంది, కాకపోతే దాన్ని కొంచెం రీమోడల్ చేసి మహాకుంభమేళా అని చేశారండి. దానికి నేను వెళ్ళాను. చూసారు కదా పూలతో ఎలా బాగా డెకరేట్ చేశారో. ఇది నెక్స్ట్ డే తీసిన వీడియో. ఆ రోజు నేను మార్నింగ్ వెళ్ళాల్సింది, యాక్చువల్గా మార్నింగ్ వెళ్ళలేకపోయాను, వర్షం పడింది. పైగా ఫుల్ పబ్లిక్ విఐపీలు ఉన్నారన్నారు, దర్శనం కూడా లేదన్నారు, అందుకే నేను వెళ్ళలేదు. అందుకే ఈవినింగ్ వెళ్ళా ఫైవ్ టు సిక్స్ మధ్యలో. ఇది గుడి ముందు ధ్వజస్తంభం ధ్వజస్తంభం ఎత్తారు. అది క్రెయిన్తో ఏదో కట్టారండి, ఇంకా పూర్తిగా అవనట్టుంది, వర్క్లో ఉన్నట్టుంది. ఇది గుడి లోపల. గుడి లోపల చాలా బాగా పూలతో డెకరేషన్ చేశారు. చూసారు కదా ఎంత బాగుందో. అంతకుముందు చాలా చాలా చిన్నగా ఉండేది, స్వామివారు చాలా డౌన్లో ఉంటారనమాట. వీళ్ళు ఏం చేశారు, సరౌండింగ్స్ అంతా హైలైట్ చేసి కట్టారనమాట. ఇది రీమోడల్, ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది, ఇంకా జరుగుతూనే ఉంది. ఈవినింగ్ టైము స్వామివారి నైవేద్యం టైం అండి. పబ్లిక్ చాలా తక్కువ ఉన్నారు. నేను వీడియో తీస్తుంటే ఆగండి మేడం ముందు దర్శనం చేసుకోండి అంది. స్వామివారి మెయిన్ అదేనండి టెంపుల్. లోపలికి వెళ్ళి చూసి దర్శనం చేసుకున్నాను. ఇది బయట డెకరేషన్ అంతా చూశాను. అక్కడ తీయడానికి కుదరదు కాబట్టి ఓన్లీ గుడి లోపలే, స్వామివారిని మాత్రం తీయలేదు. ఇంకా దర్శనం అయితే మంచిగా అయింది. ఇంకా బయటకు వచ్చేసాము మేము దర్శనం చేసేసుకొని. చాలా రోజుల తర్వాత చూశాను స్వామివారిని అయితే. ఎప్పుడు వెళ్ళినా మామూలుగా ఉండేది. ఇది బయటకు వచ్చేసాము, దర్శనం అయిపోయింది. ఇంకా బయట అనమాట, అంటే రీమోడల్ చేసేటప్పుడు అసలు స్వామిని ఏం దర్శనం చేసుకోవాలా, మామూలుగా ఉండేది దర్శనం చేసుకొని వచ్చాము మొన్న మొన్న. ఇంకా అక్కడ క్రేన్తో అదంతా ఏదో వర్క్ జరుగుతున్నట్టుంది, అట్లా ఉంచారు. దర్శనం అయిపోయి బయటకు వచ్చేటప్పుడు మెట్ల మీద కొండముచ్చును ఆడిస్తున్నాడు ఒక తాత. ఇంకా అయిపోయింది. ఇంకా లక్ష్మీ నరసింహస్వామి దర్శనంకి వెళ్తున్నాం. వీళ్ళు చూడండి, మార్నింగ్ ఏవో కార్యక్రమాలు జరిగినాయంట, వేషధారణలు అలా ఉన్నారు. కోయ కోయ వేషాలు అంటారు కదా, అవేననుకుంటా. ఇంకా అయిపోయింది. లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి వెళ్తున్నాను. ఈ స్వామి దగ్గరికి వెళ్ళి ఎన్ని సంవత్సరాలు అయిందో, ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయి ఉండొచ్చు. అంటే ఎప్పుడు వచ్చినా కూడా సింగరకొండలో ఆంజనేయ స్వామిని దర్శించుకోవడం, వెళ్ళిపోవడం అంతే జరిగింది. కానీ లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి అసలు వెళ్ళడానికి కుదరట్లేదు. ఆ ఇప్పుడు కాదులే తర్వాత, ఇప్పుడు కాదులే తర్వాత అనుకుంటే ఇన్ని రోజులు కుదిరింది అనమాట.
అమ్మ కాకుండా ఇయ్యాలే ఏదోలే అమ్మా,
ఇది అప్పుడు లేవండి, నేను వచ్చినప్పుడు ఇది కట్టలేదు.
ఇంటికాడ తీస్తా.
ఈ మధ్య కట్టినట్టున్నారు. ఈ శంకు చక్రాలు, నామము, అటు సైడ్ ఆంజనేయ స్వామి విగ్రహం అవి ఉన్నాయి.
ఆ, అటు వచ్చేటప్పుడు తీస్తా.
నేను తర్వాత చూపిస్తాను మీకు అది.
మిమ్మల్ని ఎవరిని తీయలేదమ్మా నేను.
ఇంకా స్వామివారి దర్శనంకి వెళ్తున్నాం. పబ్లిక్ ఎవ్వరు లేరు.
నానా
అప్పుడు ఈ షెడ్లు కూడా ఇవేం లేవు. మా పాప వీడియో తీయొద్దు నన్ను అంటుంది, అందుకే ఆమెను తీయలేదు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం సింగరకొండ. ఇవన్నీ ఏం లేవు అప్పుడు, మామూలుగా ఉండే. ఇవి ఓపెన్ ఉండేది ఇదంతా. ఈ రేకులు ఇవన్నీ ఏమి వేయలేదు అప్పుడు. ఈ షెడ్ లాగా ఏమి వేయలేదు, ఓపెన్ ఉంటుంది. గుడి మాత్రమే లోపలికి వెళ్తాం అన్నమాట. చూసారుగా టైం ఎంత అయిందో, పావుతక్కువ ఆరైంది. నేను చెప్పాను కదా ఫైవ్ టు సిక్స్ మధ్యలో వెళ్ళామని. స్వామివారి దర్శనం దగ్గరికి వెళ్ళి చేసుకోలేకపోయామండి. ధ్వజస్తంభం దగ్గర ఉండే చేసుకోమన్నారు. ఎందుకంటే ఆ ఈవినింగ్ టైం అండి, నైవేద్యం టైం అవుతుంది, అందుకే ఇప్పుడు దర్శనం కాదు, మేము క్లీనింగ్ సెక్షన్ పెట్టుకున్నాము, మీరు అక్కడుండి చేసుకోండి దర్శనం అన్నారు. అందుకే మేము ధ్వజస్తంభం యువతలే ఉండి దర్శనం చేసుకోవాల్సి వచ్చింది. మా పాప గంట కొట్టి మరీ దండం పెడుతుంది. ఈవినింగ్ టైం చాలా బాగా అనిపించింది, దర్శనం కూడా బాగా అయింది. మాతో పాటు వేరే వాళ్ళు కూడా వచ్చి అక్కడే నిలబడి దర్శనం చేసుకున్నారు. నేను వీలైనంత వరకు కొంచెం దగ్గరగా క్యాప్చర్ చేద్దాం అనుకున్నా, కానీ అక్కడ వాళ్ళు క్లీనింగ్ చేస్తే మమ్మల్ని రానివ్వలేదు. మేడం అక్కడే ఉండి దర్శనం చేసుకోండి మీరు అన్నారు. అందుకే అక్కడ నిలబడి చేసుకోవాల్సి వచ్చింది. చాలా బాగుంటది కొండ మీద లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. కొంచెం జూమ్ చేసి చూపిస్తాను చూడండి స్వామివారి విగ్రహం. అంతవరకే అయ్యింది, చూసారు కదా. ఇంక ఇవి సరౌండింగ్స్ మామూలు ఫ్లెక్సీలు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ ప్లస్ లోకాలు, స్వామివారు ఎలా వెలిసారు అక్కడ, ఏం జరిగింది అని ఇవన్నీ ఉంటాయి. ఇవేమో స్వామివారి టైమింగ్స్. ఈ గుడి అప్పటి నుంచి ఇలాగే ఉందిలేండి, ఇక్కడ దీన్ని ఏం కదిలించలేదు. ఓన్లీ కింద ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్ సరౌండింగ్ మాత్రమే రీమోడల్ చేశారు. స్వామివారి లోపల అలాగే ఉన్నారు. ఫస్ట్లో మీరు చూసారు చూసారా, అదే విగ్రహం బంగారు కవచంతో ఉంటారనమాట. బంగారు తొడుగు అండ్ వెండి తొడుగు రెండు ఉంటాయి స్వామివారికి. ఇది గుడి వెనకాల వ్యూ చూసారా ఎంత బాగుందో. అదే హైదరాబాద్ వెళ్ళే హైవే. ఇది బోనాస్ చెరువు అంటాం మేము. చెరువు, చెరువు పక్కన స్వామివారి గుడి, కొండ మీద లక్ష్మీనరసింహస్వామి గుడి. ఇదిగో చెరువు పక్కన ప్రసన్నాంజనేయ స్వామి గుడి, కొండ మీద లక్ష్మీనరసింహస్వామి గుడి. వ్యూ అయితే చాలా బాగుంటది చూడడానికి కొండ మీద నుంచి.
ఏమి ఏం కడతారో మరి.
ఇది నా ఫేవరెట్ టెంపుల్ ఇది. ఈ కోతిని ఎందుకు అక్కడ తాడుతో కట్టేశారు తెలియట్లేదు. ఇంకా దర్శనం కూడా అయిపోయిందండి. ఇంకా కొండ మీద నుంచి కిందకు వచ్చేస్తున్నాం. ఈ ఈ గుడి నాకు చాలా సెంటిమెంట్, ఎందుకంటే నా చిన్నప్పటి నుంచి ఈ గుడికి నేను నడిచి వచ్చేదాన్ని. అప్పుడు అన్ని మట్టి రోడ్లు, మెట్లు కూడా మెట్లు ఎక్కి వచ్చేవాళ్ళం కొండ మీదకి. అప్పుడు మట్టి రోడ్డు అంతగా ఏం లేదు. ఇప్పుడు బాగా పోసారు, మంచిగా రోడ్డు మార్గం ఉంది. ఈ వ్యూ అంతా బాగుందని తీసాను నేను ఈ వీడియో. ఇక్కడ ఎందుకు సెంటిమెంట్ అంటే నా పెళ్లి కూడా ఇక్కడే అయ్యింది. అందుకే మేమిద్దరం అనుకొని ఈ గుళ్ళో మ్యారేజ్ చేసుకున్నాము. నేను చిన్నప్పటి నుంచి కూడా ఆంజనేయ స్వామి భక్తురాలని. నాకు సింగరకొండ తప్పితే వేరే ఊరు తెలీదు. ఆ ఊరిని మా ఊరు నుంచి సింగరకొండ నడిచి వచ్చి దర్శనం చేసుకునే వాళ్ళము. అక్కడ కింద కొండ మీదకి నడిచి వచ్చేవాళ్ళము మెట్ల మార్గం. అంతే తెలుసు నాకు, వేరే ఏం తెలియదు అప్పుడు. అందుకే నాకు ఈ గుడి అన్నా ఇదన్నా అంత సెంటిమెంట్, చాలా ఇష్టం కూడా నాకు. తిరునాళ్ళు అప్పుడు చాలా బాగుంటుందండి ఈ గుడిలో. ఈ గుడి దగ్గర శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి చాలా మహిమగల స్వామి కూడా. నాకెందుకో బాగా మం మంచిగా అనిపించింది దర్శనం అయిన ప్రతిసారి. చాలా మంచి పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. దర్శనం కూడా అయిపోయింది, కొండ దిగేసాం. ఇంకా ఆంజనేయ స్వామి దర్శనము అండ్ లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చాలా చక్కగా అయ్యింది. చక్కగా దర్శనం చేసుకున్నాము, కొండ దిగేసాము. ఇంకా ఈవినింగ్ టైం అండి, చాలా బాగుంది. ఇక్కడ స్వామివారి తిరునాళ్ళప్పుడు ఇక్కడ ప్రభలు కట్టి చాలా బాగా చేస్తారు. చాలా భలే ఉంటది ఇక్కడ. ఆ మంచిగా రంగురంగుల అవేంటి ప్రభలు, అసలు తిరునాళ్ళు నాటకాలు చాలా బాగుంటాయి. భోజనాలు పెడతారు, బాగుంటది. మీ నేను నాకు తెలిసినంతవరకు నేను క్యాప్చర్ చేశాను. మీకు నిజంగా ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you, thanks for watching. ఇక్కడ ఒక సింబల్ కనిపిస్తుంది, మీకు ఏమైనా ఆకారం కనిపిస్తే నాకు చెప్పండి.
మీకు నచ్చితే thanks for watching.
Bye bye, thank you, thanks for watching, bye friends.